ఓం నమః శివాయ. అందరికీ హాయ్ అండి. ఈరోజు పెడన పట్టణంలో కల శ్రీ గంగా పార్వతి సమేత అగస్తేశ్వర స్వామి వారి దేవస్థానంలో ఇక్కడ స్ట్రాంగ్ రూము ఓపెన్ చేస్తున్నారండి. గృహప్రవేశోత్సవం జరుగుతుంది. ఈ కార్యక్రమం చాలా బాగా కూడా నిర్వహిస్తున్నారు. ఇక్కడ గెస్ట్గా మనకి కాగితపు కృష్ణప్రసాద్ గారు ఎమ్మెల్యే గారు వస్తున్నారు. ఇక్కడ సభా వేదికను కూడా చాలా అద్భుతంగా కూడా నిర్వహిస్తున్నారండి. ఇక్కడ వచ్చిన వారందరూ కూడా కూర్చోవడానికి కూడా ఫెసిలిటీస్ చక్కగా సమకూర్చారు. గృహప్రవేశం జరిగిన తర్వాత మరియు మీటింగ్ కంప్లీట్ అయిన తర్వాత ఇక్కడ భోజనాలను ఏర్పాటు చేశారు. వచ్చిన భక్తులందరూ కూడా ఇక్కడ భోజనాలను స్వీకరిస్తారండి. ఇక్కడ మొత్తం కూడా వంటలు కూడా చేస్తున్నారు దేవస్థానంలోనే. ఆ కండువాని వేస్తున్న ఆయన పేరండి ఆలయ అభివృద్ధి కమిటీ చైర్పర్సన్ బల్లా ప్రసాద్ గారు మరియు బొడ్డు వేణుగోపాలరావు గారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అలానే కమిటీ సభ్యులు అందరూ కూడా పాల్గొన్నారు. క్యాటరింగ్ వాళ్ళు అందరూ కూడా ఇక్కడ రెడీ అయిపోయిన ఆహార పదార్థాలని ఇక టేబుల్స్ దగ్గరికి అయితే తీసుకువెళ్తున్నారండి. ఇక్కడ ఎమ్మెల్యే గారు కోసమైతే చూస్తున్నారండి. ఎమ్మెల్యే గారు అయితే వచ్చేసారు. ఇప్పుడు శివాలయంలోకి అయితే వస్తున్నారండి.
సమేత అగస్తేశ్వర స్వామి వారి దేవస్థానం పెడన స్వామివారి ఆభరణాలు స్వామివారి మరియు వాటర్ ట్యాంకుని ప్రారంభోత్సవానికి విచ్చేసినటువంటి శ్రీ కాగిత కృష్ణప్రసాద్ గారికి స్వాగతం పలుకుతూ ఉన్నాం.
ఎమ్మెల్యే గారు ఇప్పుడు శిరస్సు మీద స్వామివారికి పట్టు వస్త్రాలని సమర్పిస్తారండి.
నిలువెత్తు చిరునవ్వు, చిరునవ్వులు చిందించే నారాయణుడు, మన యువ నాయకులు, యువ శాసనసభ్యులు, తండ్రి తనయుడు శ్రీ కాగిత వెంకట్రావు గారి తనయులు శ్రీ కాగిత కృష్ణప్రసాద్ గారికి స్వాగతం.
ఇప్పుడు గుడి చుట్టూ కూడా తిరిగి స్వామివారిని దర్శనం చేసుకుంటారు.
వాస్తవ్యులు శ్రీ లక్ష్మీపురపు అజయ్ బాబు గారు ముఖాయ నమః, ఓం అఘోరముఖాయ నమః, ఓం సద్యోజాతాయ ముఖాయ నమః. ఓం వామనాయ మహాదేవ.
గారు వేద మంత్రాలతో చాలా బాగా కూడా ఇక్కడ ముందుకు వెళుతుందండి కార్యక్రమం. ఇప్పుడు శివాలయం లోపలికైతే వెళుతున్నారండి ఎమ్మెల్యే గారు అందరూ కూడా అండి. కమిటీ మెంబర్స్, భక్తులు అందరూ కూడా వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకుని వస్తారండి.
అమృతం వృషధార్యం పశోగుస్సాగుస్యగ్రే వాయవ్యానో
అందరూ కూడా మరి కాసేపట్లో ఎమ్మెల్యే గారి ప్రసంగం అయితే మొదలవుతుందండి. అందరూ కూడా ఇక్కడ స్టేజ్ని చక్కగా అలంకరించారు. అలానే ముందు అందరూ కూడా కూర్చున్నారండి. ఇక్కడ
ఫల్గునే నక్షత్రమర్యమా దేవతా ఫల్గునే నక్షత్రం భగో దేవతా హస్తో నక్షత్రగో దేవతా చిత్రా నక్షత్రీ నక్షత్రం వాయు.
ఎమ్మెల్యే గారు భక్తులు అందరూ కూడా స్వామివారి దర్శనం అయితే చేసుకుని బయటకు వచ్చారండి. ఇప్పుడు ఎమ్మెల్యే గారు అయితే అక్కడ కార్యక్రమం జరుగుతుందండి, గృహప్రవేశ కార్యక్రమం, స్ట్రాంగ్ రూమ్ అండి.
ఆలయంలో పూజా కార్యక్రమం ముగించుకున్న తర్వాత
ఇప్పుడు అది ఓపెన్ చేయడానికి అయితే వెళ్తున్నారు.
మన ప్రియతమ నాయకులు శ్రీ కాగిత కృష్ణప్రసాద్ గారికి, లక్ష్మీపతి అజయ్ బాబు గారికి, వరంగల్ పారిశ్రామికవేత్త కలిదిండి లక్ష్మీపతి అజయ్ బాబు, మన యువ శాసనసభ్యులు తెలుగు సోదరులు చిరునవ్వుల వీడు సంగీత తనయుడు కాగిత వెంకటరావు గారి తనయుడు కాగిత కృష్ణప్రసాద్ గారికి సవినయం స్వీకరించే నిమిత్తం వేదిక వద్దకు రావాల్సిందిగా సవినయంగా కోరుతున్నాం. కాగిత కృష్ణప్రసాద్ గారికి స్వాగతం, అజయ్ బాబు గారికి స్వాగతం, మన పెద్దలు బొడ్డు వేణుగోపాలరావు గారికి అందరికీ స్వాగతం పలుకుతున్నాం. ఆశీనులు కావాల్సిందిగా కృష్ణప్రసాద్ గారిని కోరుతున్నాం. వేద పండితుల ఆశీర్వచనం ఇవ్వాల్సిందిగా
పంతులు గారు అందరూ కూడా కలిసి ఎమ్మెల్యే గారిని ఇక్కడ ఆశీర్వాదం అయితే చేస్తారండి. ఈ కార్యక్రమంలో చాలామంది భక్తులు మరియు అందరూ కూడా పాల్గొన్నారు.
ఓం ఇయం వైరజతా అసౌ హరిణీ యద్రుక్మో భవతః యద్రుక్మమందద్దధాతి ఇంద్రియస్య భీతం గణపతిం గణపతిం త్వా త్వా గణపతిం హవామహే హవామహే గణపతిం భవాత్వా గణపతిం భవామహే గణపతిం భవామహే హవామహే గణపతిం గణామహే కవిం కవిం హవామహే హవామహే కవిం కవీనాం కవీనాం కవిం హవామహే హవామహే కవిం కవీనాం కవిం కవీనాం కవీనాం కవిం కవిం కవీనాం ఉపమశ్రవస్తమం ఉపమశ్రవస్తమం కవీనాం కవిం కవిం కవీనాం ఉపమశ్రవస్తమం కవీనాం ఉపమశ్రవస్తమం ఉపమశ్రవస్తమం కవీనాం కవీనాం ఉపమశ్రవస్తమం ఉపమశ్రవస్తమమిత్యుపమశ్రవః సరాజం జ్యేష్ఠరాజమితి జ్యేష్ఠారాజం బ్రహ్మణాం భవతి ఇంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
సమేత అగస్తీశ్వర స్వామి వారి దేవస్థానం మునిపే ఆవిష్కరించబడినది. స్వామివారి ఆభరణములు భద్రపరచుటకు strong room, office room, water tank నిర్మాణాల మహోత్సవానికి విచ్చేసినటువంటి మన ప్రియతమ నాయకులు కాగిత కృష్ణప్రసాద్ గారికి వేద పండితుల మధ్య ఆశీర్వచనం ఇవ్వడం జరిగింది. పెద్దలు, ఆలయ కమిటీ సభ్యులు, ఆలయ వారిచే కృష్ణప్రసాద్ గారికి సత్కారం చే భక్తులచే సన్మానం జరుగుతున్నది. ఈశ్వరుడికి సంబంధించినది ఐశ్వర్యము, ఆయన స్వభావమే ఐశ్వర్యము. ఆయన ఐశ్వర్యాన్ని నగలని భద్రపరచడానికి నిర్మించబడిన strong room, office room, water ట్యాంకుల ప్రారంభోత్సవం మరికొద్ది క్షణాల్లో జరగబోతున్నది. నగలు ప్రారంభోత్సవానికి భక్తులంతా వేద పండితుల మధ్య మన ప్రియతమ నాయకులు
ఇప్పుడు ఎమ్మెల్యే గారు స్ట్రాంగ్ రూమ్ని అయితే ఓపెన్ చేయడానికి అయితే వెళ్తున్నారండి. అందరూ కూడా భక్తుల సమక్షంలో కూడా ఈ స్ట్రాంగ్ రూము గృహప్రవేశ కార్యక్రమం జరుగుతుంది. వేద మంత్రాల సాక్షిగా ఎమ్మెల్యే గారి హస్తాలతో స్ట్రాంగ్ రూము ప్రారంభోత్సవ కార్యక్రమం చాలా అద్భుతంగా కూడా ఇక్కడ నిర్వహిస్తున్నారు. పెడన శివాలయంలో శ్రీ గంగా పార్వతి సమేత అగస్తేశ్వర స్వామివారి దేవస్థానంలో, పెడన, కృష్ణా జిల్లా, andhara pradesh.
శ్రీ లక్ష్మీపురపు అజయ్ బాబు మరియు కావ్యశ్రీ దంపతులు అండి దాతలు ఈ స్ట్రాంగ్ రూమ్కి. స్ట్రాంగ్ రూమ్ను అయితే ఇక్కడ ప్రారంభోత్సవ కార్యక్రమం అయితే జరిగిందండి. ఎమ్మెల్యే గారు అయితే లోపలికి వెళ్తున్నారు, అలానే భక్తులు అందరూ కూడా లోపలికి వెళ్తున్నారు. ప్రారంభోత్సవ కార్యక్రమంలో చాలామంది భక్తులందరూ కూడా పాల్గొన్నారండి. చాలా విజయవంతంగా కూడా ఇక్కడ చేశారు కార్యక్రమాన్ని. భోజనాలు కూడా అన్నీ కూడా రెడీ అయిపోయినాయండి, టేబుల్స్ అండ్ కుర్చీస్. మరి కాసేపట్లో ఇక్కడ కార్యక్రమం ఉంటుంది. ఎమ్మెల్యే గారు మాట్లాడిన అనంతరం కొంతమంది సభ్యులు అందరూ కూడా మాట్లాడిన తర్వాత ఇక్కడ భారీ భోజన కార్యక్రమం అయితే జరుగుతుంది. ఎమ్మెల్యే గారు అందరూ మెంబర్స్ అందరూ కూడా ఇక వచ్చేసారండి.
పిట్ట హేమసుందరమూర్తి గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం.
ఇక్కడ సభా వేదికలో అయితే పాల్గొన్నారండి అందరూ కూడా. ఇక్కడ మరి కాసేపట్లో అందరూ కూడా మాట్లాడతారండి. ఎమ్మెల్యే గారు కూడా మాట్లాడతారు.
శ్యామలాంబ సమేత రామలింగేశ్వర స్వామి ఆలయ కమిటీ అధ్యక్షులు బొడ్డు దీక్షానందుడి గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం.
పర్వతాలన్నింటిలో ఎత్తైన పర్వతం మేరు పర్వతం. మేరు పర్వతాన్ని చూసి వింధ్య పర్వతం వింధ్యుడు ఈర్ష్యను పొంది మేరు పర్వతం కన్నా ఎక్కువ ఎత్తుకు నేను ఎదగాలనుకుని ప్రయత్నపూర్వకంగా ఎదిగిపోతూ ఉన్నట్ట. అలా ఎదిగిపోతూ ఉన్న సమయంలో మేరు పర్వతాన్ని మించి ఎదిగిపోవడం కారణంగా సూర్యుడి యొక్క గమనానికి, కాలానికి, సంధ్యలకి అంతరాయం కలగరాజు కుమార్తె అయిన పార్వతీదేవి యొక్క ముఖము ఆననము అంటే ముఖము, ముఖానికి అర్కుడ వంటి వాడా అని వస్తుంది.
భోజనాలు అయితే స్టార్ట్ అయిపోయినాయండి. అందరూ వచ్చిన వాళ్ళందరూ కూడా, భక్తులు అందరూ కూడా ఈ భోజన కార్యక్రమంలో పాల్గొన్నారండి. కార్యక్రమం ఇంత భారీ ఎత్తున జరగటానికి కమిటీ సభ్యులు మరియు భక్తుల సహాయ సహకారాలతో ఈ కార్యక్రమం అనేది చాలా బాగా జరిగింది. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, అలానే షేర్ కూడా చేయండి అండి. ఈ వీడియోని చాలామంది కూడా చూస్తారు. చూస్తున్న వారందరికీ కూడా చాలా thanks అండి.